ఏం మామా, నీకేమన్నా పిచ్చి పట్టిందా? దేవుడేంది, దేవదూతలేంది, పట్టణాన్ని నాశనం చేయడేంది? ఇక్కడ చూడు ఎట్లా ఉంది, ఈ వైభోగం ఎట్లుంది, కంటికి ఇష్టం వచ్చినవి తింటున్నాం, తాగుతున్నాం, తిరుగుతున్నాం, వ్యభిచరిస్తున్నాం, విగ్రహారాధన చేస్తున్నాం, మాకు ఇష్టం వచ్చిన పనులు మేము చేసుకుంటుంటే ఇంత సంతోషంగా ఇంత ఆనందంగా తిని తాగి ఎంజాయ్ చేస్తూ డ్యాన్సులు వేస్తూ అరుస్తూ కేకలేస్తూ పెడబొబ్బలు పెడుతూ ఊరు ఊరంతా ఇంత సంతోషంగా ఇంత ఆనందంగా ఇంత అల్లరితో ఎగిరి గంతులు వేసుకుంటుంటే నీకెట్లా కనపడుతున్నాం మేము? నువ్వు బయటికి రా అంటావా, ఉగ్రత అంటావా? దేవదూతలు వచ్చినారంట, మేము అవసరమైతే ఆ దేవదూతలతో కూడా వ్యభిచరించడానికి మేము రెడీగా ఉన్నాం, కానీ మేమైతే ఈ ఊరు ఇడిచిపెట్టి రాము అన్నంతగా ఎగతాళి చేసి పంపించేసినారు. ఎవరిని? దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి వెళ్ళి భయంకరమైన నాశనానికి ముందు దేవుని యొక్క భక్తుడైన లోతు హెచ్చరిస్తుంటే పట్టించుకోనటువంటి సమాజం. సొంత వారే పట్టించుకోకపోతే బయట వారు పట్టించుకుంటారా? లేమంటున్నారు, నీ కుమారులు కుమార్తెలను అలాగే నీ అల్లుండ్లను నీ కలిగిన వారందరినీ నువ్వు వేసుకొని రా బయటికి, వాళ్ళందరినీ మేము రక్షిస్తాం, కానీ ఆ ఊరైతే నాశనానికి దగ్గర పడింది.